ఆకుకూరలు ఏదైనా పదికి రెండు కట్టలు.
అన్ని న్యాచురల్ ప్రోడక్ట్స్ ఏనా?
అన్ని న్యాచురల్ అండి.
Farmers are the backbone of our country అంటారు. చాలామంది రైతుల గురించి, రైతుల కష్టాల గురించి వీడియోస్ చేస్తారు, లేకపోతే సినిమాలు తీస్తారు. కానీ రైతు అవ్వాలని ఎవరు అనుకోరు. ఈవెన్ రైతుల కొడుకులు కూతుర్లు కూడా రైతులు అవ్వకూడదు అని అనుకుంటారు. కానీ ఒక యంగ్స్టర్, మనకి ఇది ఒక ఇన్స్పిరేషనల్ వీడియో అనుకోవచ్చు. ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తూ నేను ఒక ఫార్మర్ని అని గర్వంగా చెప్పుకుంటుంది. తను ఎవరో కాదు, నేత్ర గారు.
ఈరోజు ఆవుల కోసం గడ్డి పెడుతున్నాం. అసలైతే ఫస్ట్ ఆ గడ్డి పెట్టుకొని ఆవులను తెచ్చుకోవాలి, కానీ మనకి ఎప్పుడు ఏదనిపిస్తే అది చేస్తాం కదా.
తెలిసి చాలామంది గుర్తుపట్టుంటారు, రైతు బజార్లో చాలా ఫేమస్ నేత్ర గారు. అండ్ కొంచెం వీళ్ళ లవ్ స్టోరీ ద్వారా, వీళ్ళ పెళ్లి ద్వారా ఇంకాస్త ఫేమస్ అయ్యారు. పిలిచేద్దాం మరి వంశీ గారిని కూడా. Let's welcome Vamsi గారు ఆల్సో. పెళ్లి తర్వాత ఇప్పుడే కలిసాను కాబట్టి కంగ్రాచులేషన్స్ అండి, happy
Thank you.
Thank you so much అండి.
married life. So first of all Varadhi farms గురించి ఎలా స్టార్ట్ అయింది ఈ ఆలోచన? అంటే ఆయనకంటే చాలా ఆలోచనలు వస్తుంటాయి, చాలామంది ఇన్స్పైర్ చేస్తుంటారు మోటివేషనల్తో. బట్ ఈ వారధి ఫార్మ్స్ అనేది మీకు వచ్చిన థాట్ కాబట్టి ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది?
అంటే ఫస్ట్ మేము ఇద్దరం కలిసి డిసైడ్ చేసుకున్నాం ఫార్మింగ్ చేద్దామని. సేవ్ ఆర్గనైజేషన్కి వెళ్తే సికింద్రాబాద్లో వాళ్ళు చెప్పారు ఇట్లా న్యాచురల్ ఫార్మర్స్ కాంటాక్ట్స్ ఉంటాయన్నమాట. సో మీరు ఎక్కడ చేద్దాం అనుకుంటారు ఫార్మింగ్ అంటే మాకు ముందు ఒకతను ఇస్తా అన్నాడు ల్యాండ్. నైన్ ఎకర్స్ ఉంది శంకర్పల్లిలో ఇస్తామని అంటే ఇంకా సరే మేము శంకర్పల్లిలో చేద్దాం అను అనుకుంటున్నామంటే ఇంకొక న్యాచురల్ ఫార్మర్ కాంటాక్ట్ ఇచ్చారు.
ఓకే.
సో అక్కడికి వెళ్ళి కొన్ని రోజులు చూసినాం ఎట్లా అయింది నేర్చుకోవచ్చు అని. వన్ టూ మంత్స్ చేసిన తర్వాత వాళ్ళు అన్నారనమాట మీకు ఓకే అయితే కలిసి ఇద్దరం కలిసి చేయొచ్చు అంటే ఆ రైతు బజార్ వీడియోస్ అన్నీ అవే. సో కలిసి చేసినాం.
ఓకే.
ఆ తర్వాత మాకెందుకో జీరో నుంచి స్టార్ట్ చేయాలనిపించింది మేమే.
ఓకే.
అక్కడ మేము చేయడానికి ఏం లేదు, ఆల్రెడీ అంత ప్రాపర్గా ఫార్మింగ్ అంతా సెట్ చేసింది. అసలు బిగినింగ్ నుంచి కష్టాలు ఎట్లుంటాయి, మనం ఒక ల్యాండ్ తీసుకొని చేస్తే ఎట్లుంటుందని ఎక్స్పీరియన్స్ చేయబుద్దయింది. సో అందుకే అట్లా స్టార్ట్ అయింది వారధి ఫార్మ్స్.
అంతే. సో మీరు ఇంత చకచకగా మాట్లాడతారు కదా, నేర్పియాలి కదా మాటలు నేర్ మాటలు
కొంచెం
చూస్తున్నారు కదా యూట్యూబ్‌లో నాకన్నా ఎక్కువ వ్యూస్ తనకే వస్తున్నాయి.
కదా. నిజంగానే ఇన్స్టాలో అంతే, అన్నీ అంతే. ఎందుకంటే what is the root cause ఇలా ఫార్మింగ్ చేయాలి అని ఎందుకు అనిపించింది? అంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి పిల్లలు తీసుకుంటున్న ఫుడ్ కావచ్చు, చికెన్ బ్రా బాయిలర్ చికెన్ కావచ్చు, ఇవన్నీ ఇవన్నీ వీటి నుంచి వచ్చిన ఒక ఆలోచన ఏంటి?
హ్మ్. అంటే చిన్నప్పటి నుంచి ఫుడ్ కాన్షియస్సే మేము.
ఓకే.
ఆహ్, కాకపోతే ఇప్పుడు మేము ఈ ఫీల్డ్‌లోకొచ్చింది కూడా స్టోరీ టెల్లింగ్ అయినా, యాప్టిట్యూడ్ ట్రైనింగ్ అయినా, అంటే to make others lifes better. అంటే వాళ్ళకి కొంచెం is create చేద్దామని వచ్చినాం.
కరెక్ట్.
ఇది కూడా పెద్ద డిఫరెంట్ ఏం కాదు ఫార్మింగ్ కూడా. అంటే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కొంచెం చేంజెస్ చేసుకుంటే లైఫ్ ఇంకొంచెం బెటర్ అయితది అని చెప్దామని ట్రై చేస్తున్నాము. అండ్ నేను చెప్పినట్టు చిన్నప్పటి నుంచి కూడా క్యారెట్లు, బీట్రూట్లు, ఈ కీరా దోసకాయలు ఇవన్నీ ఎక్కువ ఉంటుండే ఇంట్లో. సో ఖచ్చితంగా ఫ్రూట్స్ తీసుకురావడం డ్యాడీ. కాకపోతే అప్పుడు అవన్నీ కెమికల్స్ వేసి పండిస్తున్నారు, అవి హెల్త్‌కి అంత మంచివి కాదు అని తెలియదు. నేత్ర లైఫ్‌లోకి వచ్చినాక క్లారిటీ వచ్చింది. అంటే మనం తినే క్యారెట్లు, బీట్రూట్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఎక్కువ తింటే ఎక్కువ మంచిది అనుకుంటాం. ఆకుకూరలు కూడా ఎంత ఎక్కువ తింటే అంత మంచిది అనుకుంటాం.
కరెక్ట్.
అవన్నీ ఆకుకూరలకే ఎక్కువ మందులు వేస్తారు, ఎక్కువ స్ప్రే చేస్తారు, పెస్టిసైడ్స్ అవన్నీ, పురుగులు ఎక్కువ వస్తాయి అన్నమాట. సో అందుకోసము అది కాదు, మనము పురుగుల మందులు వేయకుండా పండించినవి తినాలి, అట్లే వేరే వాళ్ళకు కూడా ఆ ప్రోడక్ట్స్ అందించాలి అని ట్రై చేయడం వల్ల ఇట్లా వెబ్సైట్ లాంచ్ చేసి స్టోర్ కూడా ఓపెన్ చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే. అండ్ వెబ్సైట్ కూడా చాలా మంచి సక్సెస్ అయింది. అసలు ఎక్స్పెక్ట్ చేసిర్రా వెబ్సైట్ ఇంత మంచిగా సక్సెస్ అవుతుంది లాంచ్ చేసినప్పుడు? ఎందుకంటే జీరో నుంచి స్టార్ట్ చేద్దాం అన్నప్పుడు మనకి జీరో ఎక్స్పెక్టేషన్సే ఉంటాయి మీకు కూడా.
అవునవును.
అవును.
సో ఎలా అనిపించింది ఆ వెబ్సైట్ లాంచ్ చేయగానే?
<laughs> అంటే నేనే కొంచెం జిద్దుగానిలాగా నా బర్త్డే రోజు లాంచ్ చేయాల్సిందే అని కూర్చున్నా.
ఓకే.
సో మాకు ప్రీపెయిడ్ ఆప్షన్ కూడా లేకుండే, సిఓడితో లాంచ్ చేసినాం. అంటుంది నేత్ర, నాకు ఫుల్ టెన్షన్ అవుతుంది, ఒక్కరన్నా కొంటరా లేదా, మన వీడియో చూడడం వేరు, మన ప్రోడక్ట్ పర్చేస్ చేయడం వేరు, ఇన్నిన్ని లక్షలు పెట్టి డిజైనింగ్ చేపిస్తున్నాం, వెబ్సైట్ చేపిస్తున్నాం, సో అసలు ఎవరు కొనకుంటే మన పరిస్థితి ఏంది అని టెన్షన్ టెన్షన్గానే ఒక వీడియో కూడా చేసింది ఆ రోజు.
<laughs> కరెక్ట్. డెఫినెట్లీ. ఓకే.
తర్వాత నేత్ర చేసినాక నేను కూడా ఒక వీడియో చేసి లాంచ్ అయింది అని చెప్పినాం. చాలా అమేజింగ్ రెస్పాన్స్ వచ్చింది, హ్యూజ్ హిట్ అయింది, ఎన్నో సేల్స్ వచ్చినాయి, రకరకాల ప్రోడక్ట్స్ అన్నీ తీసుకున్నారు. అప్పుడు ఎక్కువ ప్రోడక్ట్స్ లేకుండే కానీ మంచి హిట్ అయింది.
కానీ ఎక్కువ రిటర్న్‌లు గూడా వచ్చినాయి. <chuckles> క్యాష్ ఆన్ డెలివరీ వల్ల.
అవును
అవునా? రిటర్న్స్ అంటే వెళ్ళింది.
అంటే మనకు అలవాటు కదా! జనరల్‌గా గర్ల్స్‌కి గూడా మింత్రాలో, అమెజాన్‌లో ఆర్డర్ చేసి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టి ఇంటికి రాగానే వద్దులే అనిపిస్తది.
కరెక్ట్.
ఆహ్,
మైండ్ చేంజ్ చేసుకుంటూ
అవును.
అట్లనే అందరూ ఒక three four hundreds orders return వచ్చినాయి.
ఉంటాము.
మాకు వెళ్ళడానికి డెలివరీ చార్జెస్, మళ్ళీ రావడానికి డెలివరీ చార్జెస్ చేసి లాసే అయింది.
ఓకే. సో ఏం ప్రోడక్ట్స్ ఉండే ఆ టైంలో మీ దగ్గర?
హనీ, బీ పోలెన్ ఉండే.
హనీ ఒకటి ఉండే, బీ పోలెన్ ఒకటి ఉండే, ఇంకా
ఓకే.
పసుపుండే.
పసుపు కూడా తర్వాతనే లాంచ్.
ఫస్ట్ హనీ, బీ పోలెనే ఉండే.
హనీయే మెయిన్ ప్రోడక్ట్ ఉండే అండి.
ఆ తర్వాత
So అట్లా
okay. సో అంటే ఇప్పుడు కొంచెం ప్రాఫిట్స్ వైపు వెళ్తున్నారా? స్టిల్ స్ట్రగ్లింగ్లో ఉన్నారా?
అంటే వచ్చినాయి ప్రాఫిట్స్, ఇప్పుడు జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది.
అంటే హ్మ్.
ఎంత ఉంటుందండి మంత్లీ సంపాదన? ఎంత వస్తుంది ఈ ఫార్మింగ్కి మీరు చెప్పండి.
అంటే ఫార్మింగ్ ఇప్పుడే స్టార్ట్ చేసినాం.
<laughs>
ఫార్మింగ్ మీద వస్తున్నా అని ఏం చెప్పలేము మేము.
ఓకే.
ఎందుకంటే బిజినెసే ఉందండి మెయిన్ ఇప్పుడు. అంటే చిన్న ఇప్పుడు ఆ రైస్ అవన్నీ దాని వల్లనే ఉంది మాకు ప్రాఫిట్ ఇప్పుడు.
ఓకే.
ఫార్మింగ్ నుంచి అయితే ఇంకేం జీరో ప్రాఫిట్స్.
సో ప్రాపర్గా ఇక్కడైతే ఏమి మొన్న వీడియో చూశాను, మీరు అనుకుంటా డ్రిప్పింగ్ స్టార్ట్ అయింది
ఉమ్.
హ్మ్.
అది అని వీడియో పెట్టారు.
అవును.
ఏం చేస్తున్నారు ఇందులో? ఏం పండిస్తున్నారు ఈ ల్యాండ్లో?
ఇప్పుడు అన్ని మోస్ట్‌లీ ఇక్కడ అన్ని ఆకుకూరలు. ఈ మధ్యలో మాత్రం చిక్కుడు వేసినాం. ఈ చిక్కుడు మనకి ఎక్కడ దొరకదు.
ఓకే.
జున్ను చిక్కుడు అంటాం మా సైడ్.
జున్ను చిక్కుడా?
జున్ను చిక్కుడు చ దొడ్డుంటాయి విత్తనాలు, పొట్టిగా ఉంటది.
ఓకే. ఓకే.
ఆహ్, అది అవి ఇక్కడ దొరికాయని మొత్తం ఎక్కువ అవే వేసినాం. అటేమో ఆహ్, ముల్లంగి, మెంతికూర, కొత్తిమీర, పాలకూర, తోటకూర, గోంగూర.
ఓకే. సో ఇవి అమ్మడానికి సరిపోగా, మన ఇంట్లో వాళ్ళకే సరిపోతాయి కదా, ఒక డౌట్. సో దాన్ని ఎలాగ బిగ్గర్ వేలో చెయ్యాలి అనుకుంటున్నారు?
సరిపోతాయని అంటే పెద్దగా చేద్దామని ఉంది థాట్. కానీ ఫస్టే మనం పెద్దగా పోతే బోల్తా పడతాం.
కరెక్ట్.
<chuckles> బే
అంటే అంటారు కదా, it takes years to build an empire అని.
డెఫినెట్లీ.
అట్లా మేము జీరో నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు మెల్లగా కొంచెం.
సో ఇవైతే పండించిన తర్వాత అమ్మడానికే చూస్తున్నారా?
అమ్మడానికే షాప్‌లో. ఆ!
Okay, super.
హ్మ్.
సో సోర్స్ ఏది అంటే ఇక్కడ మళ్ళీ రైతు బజార్కి మళ్ళీ నేత్ర గారిని చూడొచ్చా రైతు బజార్లో?
లే ఇంకా లేదు, రైతు బజార్ అయిపోయింది.
<laughs> అవునా?
అల్కాపూర్‌లో ఒక సిక్స్ హండ్రెడ్ యార్డ్స్ ప్లాట్ తీసుకున్నాం. Open plot.
Okay. Okay.
అక్కడ చిన్న స్టోర్ కట్టించినాం ఒకటి ఫిఫ్టీన్ బై ఫిఫ్టీన్‌లో.
ఓకే.
ఇంకా ఇప్పటి నుంచి కొన్ని అక్కడ కొన్ని ప్రొడక్ట్స్ పెడతాం. రైస్ అవన్నీ, ఇంకా మన కూరగాయలు కూడా అక్కడ.
ఓకే.
ఇంకా కొందరు ఆర్గానిక్ ఫార్మర్స్ కూడా ఉన్నారు. వాళ్ళ నుంచి కూడా ప్రొక్యూర్ చేసి అక్కడ అమ్ముతాం.
మెయిన్ మోటో ఏంటి అంటే ఎంత పెద్దగా చేయాలనుకుంటున్నారు? లైక్ ఒక థాట్ ఉంటుంది కదా, ఈ ఇన్ని ఇయర్స్లో ఇంత రీచ్ అవ్వాలి అని. సో అలా ఏమైనా గోల్ కానీ అలా పెట్టుకున్నారా మీరు? మీరు చూడకండి అటు, మీరే చెప్పండి.
అస ఏం లేదు.
<laughs>
Just go with the flow అంతే. ఫస్ట్ అయితే మేము స్టార్ట్ చేసింది మినిమమ్ బేసిక్ రేట్స్‌కే ఇద్దాము అని. కానీ అట్లా కుదురుతలేదు. మాకున్న స్టాఫ్‌కి, మన డెలివరీ చార్జెస్‌కి అది
ఓకే. పైగా ఇప్పుడు ఆర్గానిక్ అనేది ఎక్కువ కదా, ఆల్మోస్ట్
అవును.
హ్మ్.
మోస్ట్లీ కాస్ట్లీయెస్ట్ థింగ్ ఏదైనా ఉందంటే ఆర్గానికే.
ఆర్గానికే.
అవును.
దాన్నే తక్కువలో అందిద్దామని ట్రై చేసినాం. కానీ మాతోని అది సక్సెస్‌ఫుల్‌గా కాలేదు.
అయితలేదా?
అందరి కంప్లెయింట్స్ కూడా ఉన్నాయి. ఎందుకంత ఎక్కువ రేట్? ఎందుకంత ఎక్కువ రేట్ అని. నిజంగానే ఉన్నాయి. మా వెబ్‌సైట్‌కి ఉన్న డెలివరీ చార్జెస్ అవన్నీ ఎక్కువనే అయితున్నాయి.
హ్మ్.
సో, మెయిన్ మోటో ఏంటంటే వీలైనంత తక్కువ రేట్స్‌కి ఇయ్యాలి. ఇప్పుడు అల్కాపూర్ స్టోర్‌లో కూడా రైస్ అవన్నీ కూడా బేసిక్, ఇంకా మీకు బయట ఆర్గానిక్ స్టోర్‌లో దొరికే కన్నా చాలా తక్కువ రీజనబుల్ రేట్స్‌కే దొరుకుతాయని.
సో మీరు చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఇప్పుడు ఒక మాల్కి వెళ్తేనే మనం ఊరికే అలాగా ఒక thousand
హ్మ్.
ఆ!
అవును.
rupees two thousand rupees simply waste
yeah! exact. నిజం.
ఉట్టిగా అయితే ఇప్పుడు పిజ్జా కొనుక్కుంటే మనం ఏడు, ఎనిమిది వందలు దానికి బాధ కాదు.
of money చేస్తుంటాము.
కానీ ఒక హనీ బాటిల్ కొనుక్కుంటే అమ్మో!
అన్ ఆ!
తేనెకింతనా మూడు వందలకే దొరుకుతది కదా అనిపిస్తది.
ఇన్ సో అలాగా మనం కొంచెం థాట్ ప్రాసెస్ ఇప్పుడు కూడా
ఆ! ఏ
హ్మ్.
చేంజ్ అవుతుందా లేకపోతే ఇంకా అలానే ఉంది? ఎందుకంటే త్రీ హండ్రెడ్ బాటిల్స్ వెనక్కి వచ్చాయంటే ఎంత
అలానే ఉంది.
అవును.
లాస్ నేను ఎక్స్పెక్ట్ చేయగలను యాక్చువల్గా.
అంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో ఇంకా తెలుస్తలేదేమో అనిపిస్తది జనాలకి. అంటే ఈజీగా జడ్జ్ చేస్తారు. ఇవి దొరికే వాటిని బయట దొరికే కంపేర్ చేసుకొని ఇది ఇంతే ఉంటది. ఇప్పుడు పిజ్జాకంటే ఎంతో ఖర్చు కాదు కదా! వాడు సెవెన్, ఎయిట్ హండ్రెడ్ పెట్టినా ఆయనకు వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ ఖర్చు అయి ఉండదు.
అంతే.
దేనికి ప్రయారిటీ ఇస్తున్నాం? ఫస్ట్ హెల్త్‌కి ఇవ్వాలి కదా!
డెఫినెట్లీ.
సో, హెల్త్‌కి ఇయ్యకుండా అన్నిటికి ఇస్తున్నాం. అరే సినిమా చూస్తే రిలీఫ్ వస్తది. కొంచెంసేపు నవ్వుకొని రావచ్చు అని పోయి ఒక థియేటర్‌లో థౌసండ్ రూపీస్ అట్లా ఖర్చు పెట్టి వచ్చేస్తాం. ఒక హనీ బాటిల్ కొని నైన్ ఫిఫ్టీ రూపీస్‌కో, థౌసండ్ రూపీస్‌కో అది ఆల్మోస్ట్ నెలంతా వాడుకోవచ్చు కదా!
న్యాచురల్ స్వీట్నర్ కదా అది.
ఎంతో అంటే సినిమాలు చూడొద్దు అని చెప్తలేను.
హ్మ్.
బట్ స్టిల్ దీనికి కూడా అప్పుడప్పుడు ఫుడ్ పై ఇన్వెస్ట్ చేస్తే ఆటోమేటిక్‌గా మన పైన మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్టే. సో, ల్యాండ్‌ల పైన ఇన్వెస్ట్ చేస్తారు. ఎన్నో ప్రాపర్టీస్ కొంటారు. కానీ మన పైన మనం ఇన్వెస్ట్ చేసుకోవడం మర్చిపోతాం అనమాట.
కరెక్ట్. ఇదైతే నిజంగా మీరు చెప్పారు కాబట్టి జనాలకు ఖచ్చితంగా రీచ్ అవుతుంది వంశీ గారు చెప్పారంటే.
అదొక్కటి. యాహ్!
సో యూజువల్గా వారధి ఫార్మ్స్ అనేది ఆ పేరు ఎలా వచ్చింది? How did you get that word?
So, ఒకరోజు ఆలోచిస్తున్నాము.
అది రిటర్న్ వస్తున్నాం వేరే ఫామ్ నుంచి, ఇంక వద్దు మనది మనమే చేసుకుందాం రిటర్న్ వచ్చేటప్పుడు కార్‌లో వంశీ ఏం పేరు పెడదాం మన దానికి, అప్పుడే నాకు ఇన్స్టా ఐడి క్రియేట్ చేసే బుద్ధి అయింది. చెప్పేదానంటే వారధి అని వచ్చింది వంశీకి. ఎందుకు వారధి అని పెడదాం
అంటే తను రెండు, మూడు
అలా
బాగుంది అని అంటే,
సజెస్ట్ చేసింది. ఒకటి ఏమనుకున్నామంటే ఊర్జా అనుకున్నాం.
ఊర్జా.
ఊర్జా అంటే ఎనర్జీ
సో, ఎవరన్నా కావాలంటే పెట్టుకోవచ్చు.
<laughs> ఊర్జా
ఆల్రెడీ ఉంది అది, అందుకే ఊర్జా.
ఊర్జా, ఊర్జా, ఊర్జ ఊర్జానా?
ఆ,
ఉందా?
ఊర్జా. ఆ!
ఆ, ఉంది అది
ఓకే.
ఆల్రెడీ ఉంది అని వద్దనుకున్నాము.
మష్రూమ్స్ ఏదో వేరే చేస్తా.
సో తర్వాత మనం ఏదన్నా బ్రిడ్జ్ లాగా ఉండాలి కదా పబ్లిక్కి మనకు మధ్యలో, అండ్ ఒక రిధమ్ ఉండాలి పేరులో.
హ్మ్. హ్మ్.
వారధి అంటానే మనకు కొన్ని టైటిల్స్ మంచిగా అనిపిస్తాయి కదా, అట్లా వారధి అని ఒక రిధమ్ ఉంది కదా అని అది ఫిక్స్ చేసినాం.
అవును. ఓకే.
తర్వాత తను దానికి ఏమంటారు ఆ, కింద Caption చెప్పింది అనమాట,
Bridge to your health caption.
ఓకే. వారధి.
bridge to your health.
Wow! super.
వారధి అంటే bridge, bridge to your health.
అవును. కరెక్ట్. వారధి. ఆ!
So మీ హెల్త్కి మేమే బ్రిడ్జ్ అన్నమాట.
హ్మ్. సూపర్.
కూరగాయలమ్మ కూరగాయలు, కొత్తిమీర కొత్తిమీర, మెంతికూర, టమాటా, వంకాయలు.
ఏం కూరగాయలు ఉన్నాయమ్మా మీ దగ్గర?
ఫస్ట్ దేంట్లోకైనా దిగితేనే అర్థమవుతుంది ఏంది అసలు ప్రాబ్లమ్స్ ఏంటి, ప్రాఫిట్స్ ఉంటాయా ఉండయా అని. సో అందుకే స్టార్ట్ చేసేసినాం చిన్నగా. పెద్దగా పెట్టుకుంటే మళ్ళీ ఏం అర్థం కాదు, పిచ్చి పిచ్చి అవుతుంది.
సో ఇప్పుడు స్టార్ట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
సో చిన్న
అంటే ఒక ఐడియా వచ్చి ఉంటుంది కదా ఫార్మింగ్ అంటే ఇలాగా అని, ఏ ఐడియా ఉందా మరి ఇప్పుడు? ఓకే చేయగలము, ఒక వాస్ట్గా చేయగలము అని అనిపిస్తుందా? ఇంకా ఏం అర్థమవుతలేదు?
చేయొచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే మాకు ఇప్పుడు రైస్ పసుపు ఇచ్చే ఫార్మర్స్ కూడా మంచి ప్రాఫిట్స్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు అన్న రేట్కే కొంటున్నాం మేము, వాళ్ళేం తగ్గట్లేదు అసలు. ఈ రేట్కి చెప్తే మేము అంతకే ఇస్తాం, దానికన్నా తక్కువకి ఇయ్యము. వాళ్ళ దగ్గర రెండు మూడు టన్నుల స్టాక్ ఉన్నా కూడా వాళ్ళు ఇట్లా తొందర పడతలేరు, ఏ రేట్కి వస్తే ఆ రేట్కి అమ్మేస్తామని. కరెక్ట్ రేట్ వస్తేనే అమ్ముతున్నారు.
ఓకే.
వాళ్ళు కాన్ఫిడెంట్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రొడక్ట్ గురించి. So natural farming, organic farming అనేది ప్రాఫిట్స్ ఉన్నాయని అనిపిస్తుంది.
సో ఎవరైతే ఫార్మర్స్ దగ్గర మీరు కొంటున్నారో వాళ్ళందరూ ఆర్గానిక్ ఫార్మింగే చేస్తున్నారా? అంటే మీరు వెళ్ళి చూడడము ఇవంతా జరిగిందా లేకపోతే?
అందరూ
అవును, చాలా మందిని కలిసినాం.
కంపల్సరీ మాది రూల్ ఏంటంటే ఏ ఫార్మర్ దగ్గర తీసుకున్నా వాళ్ళని వెళ్ళి కలిసే తీసుకుంటాం ప్రోడక్ట్. సో నెల్లూరు, రాజమండ్రి, ఇంకెక్కడికి వెళ్ళాం,
ఓకే.
ఇంకా ఇటు నిర్మల్ సైడ్.
ఓకే. సో అన్ని దగ్గరికి వెళ్ళారు. బట్ ఇదైతే ఫస్ట్ ఫామ్ ల్యాండ్ అనమాట మీరు స్టార్ట్ చేస్తుంది అనమాట.
అన్నీ కంపల్సరీ. అంతే.
అవును
బట్ స్టిల్ అంటే ఒక మంచి కాస్ట్తో చేస్తున్నారు కాబట్టి అఫ్ కోర్స్ ఏది చేసినా దాంట్లో మనకు ప్రాఫిట్ ఉండాలి, లేకపోతే ముందుకు ఎలా వెళ్తాం, ముందుకు ఎలాగా హెల్తీ ఫుడ్ని
అవును.
కరెక్టే.
మనము అందజేస్తాము.
అంటే మనం ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్ అయిపోతాం ఇప్పుడు ఇంత చేస్తూ లాస్ట్లో ఉండి ఇప్పుడు అంటే కొంచెం.
కరెక్ట్. సో మరి అర్థమైంది. సో యంగ్స్టర్స్ రావచ్చా మరి ఫామ్ ల్యాండ్స్ కొనుక్కొని ఫార్మింగ్ చేయొచ్చా? మీరు స్టార్ట్ చేశారు కాబట్టి అడుగుతున్నా, చాలా మందికి థాట్ ఉంది.
అంటే ఫస్ట్ పెద్దగా పెట్టేసుకోకండి ఎవరైనా. నా సజెషన్ అయితే అందరు ఫార్మర్స్ ఎవరు అడిగినా ఇదే చెప్తారు.
ఓకే.
చిన్నగా ఏదన్నా మీ ఇంట్లో కొంచెం జాగుంటానో ఏదన్నా కొంచెం ట్రై చేసి మేము చేయగలము అంటే ఎంత ఈజీ ఉన్నా అందరు చేయలేరు కదా, వాళ్ళకి సెట్ అవుతుందో లేదో చూసుకొని చేస్తే బెటరు.
ఓకే. సో ఎంత ఉంది ఇది మొత్తం ల్యాండ్?
ఫోర్ ఎకర్స్
ఇది ఫోర్ ఎకర్స్ ఉందండి.
ఫోర్ ఏకర్సా?
ఉమ్.
సో మరి దీనికి కూడా మీరు పే చేయాలి కదా, మీదేనా?
అసలు
అంటే లేదు, వేరే వాళ్ళది, గోపి రెడ్డి అని యూకేలో ఉంటారు.
ఓకే. ఓకే.
సో వాళ్ళది ఇది.
ఓకే.
అండ్ వాళ్ళు అక్కడే ఉంటారు ఎక్కువ శాతం కాబట్టి మా ల్యాండ్లో ఎప్పుడు పెస్టిసైడ్స్ వాడలేదు, చాలా మంచిగా చూసుకున్నాం. మీరు కూడా మంచి పర్పస్తో చేస్తున్నారు కదా, ఫ్రీగా చేసుకోండి, డబ్బులు ఏమొద్దు అన్నారు.
ఒక వీడియో చేసిన నేను ల్యాండ్ దొరకట్లేదు అని, దానికి రెస్పాండ్ అయ్యి ఇచ్చారు ఈ ల్యాండ్.
వావ్! అసలు సూపర్ కదా!
నిజమే.
ఎందుకంటే హైదరాబాద్లో ఒక ల్యా జాగా కొంచెం కూర్చోడానికైనా మనకి డబ్బులు
చాలా ఎక్కువ రేట్లున్నాయి.
అవును, ఏడన్నా పార్క్ చేస్తేనే కారు వెళ్ళిపోండి వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అంటారు.
తీసుకుంటారు వాళ్ళు. అలాంటిది ఫ్రీగా. డెఫినెట్లీ.
అట్లాంటి
సో జాక్పాట్ అంటే మంచి శకునం అనుకోవచ్చు కదా
అవును.
నిజమే.
స్టార్ట్ చేయడము.
ఇంకోటి మాకోసం రూమ్స్ కూడా కట్టిస్తున్నారు వర్కర్స్ కోసం. ఆల్రెడీ ఒక రూమ్ ఉంది కానీ దాంట్లో వాళ్ళ వాచ్మెన్ ఉంటారు. సో మీరేం పెట్టుకోకండి ఖర్చులు అసలు, ఆ రూమ్స్ కూడా మేమే కట్టిస్తాము, రెండు కంటైనర్ హౌస్ కట్టిస్తాం.
ఓకే. షేర్ ఏమన్నా అడిగారా? లేదు కదా.
ఏం అడగరు అసలు, ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు వాళ్ళు మన నుంచి, మీరు చెయ్యండి అదే చాలు అన్నట్టు అన్నారు.
ఏం లేదండి అసలు. అండ్ మీరు అన్నట్టు ఫార్మింగ్ కూడా యూత్ చెయ్యొచ్చా స్టార్ట్ చేయొచ్చా అన్నారు కదా.
Yes, correct.
అంటే కొన్ని రిస్కులు చేయరాదు లైఫ్లో, రానిది స్టార్ట్ చేయరాదు అంటారు కదా, తెలుసుకొని చేయండి అని. ఇప్పుడు డ్రైవింగ్ ఉంది, రానిదే నువ్వు కార్ ఎక్కి ఒక్కనివే తీసుకొని పోతే యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతావు.
అవును.
అట్లా పెద్ద రిస్కులు చేయరాదు. కానీ ఇట్లా ఫార్మింగ్ లాంటివి నువ్వు చిన్న ఒక వన్ ఎకర్ స్పేస్ ఏదైనా తీసుకొని వేసి కొందరు సలహాలు తీసుకుంటూ చేయొచ్చు. అండ్ మనకు ఎంత పండించినా తక్కువ పడుతుంది ఈ న్యాచురల్ ఫార్మింగ్ ప్రోడక్ట్స్.
డెఫినెట్లీ.
మందులు వేసినా అయితే దొరుకుతున్నాయి కానీ మందులు వేయకుండా చాలా తక్కువ మంది పండిస్తున్నారు. సో యూత్ కూడా స్టార్ట్ చేయొచ్చు.
సో కష్టంగా ఉంటుందా మందులు వేయకుండా పండించడం అనేది? చాలా కేర్ఫుల్గా చేయాలేమో కదా.
ఆ, ఎప్పుడు పురుగు వస్తుందో తెలియదు, వన్ నైట్లోనే మొత్తం వెళ్ళిపోవచ్చు కూడా.
సో ఎలా ఉంటున్నారంటే ఎవ్రీ డే మనము ఎవ్రీ డే వస్తున్నారా మరి ఇక్కడికి వచ్చి చూసుకుంటున్నారా అంతా?
సో కంపల్సరీ
కంపల్సరీ విజిట్ ఉంటుంది మాది.
ఓకే.
సో ఇక మొత్తం వర్షం పడి అంతా రోడ్లన్నీ బ్లాక్ అయితే అప్పుడు ఒక్కరోజు
బిజీ ఉంటుంది.
ఇప్పుడు ఒక రోజు.
గ్యాప్ తీసుకుంటాం. కానీ లేకపోతే ఇప్పుడు మీరు చూస్తే చిక్కుడికి కూడా పురుగు వచ్చింది.
ఓకే.
ఇప్పుడు దానికి కూడా రెస్క్యూ వెతుక్కోవాలి మేము ఆ చిక్కుడు చెట్లకు.
దీనికా? అవును. ఆ హోల్స్ అనా?
కాకపోతే హోల్స్ అనేటివి పురుగులు తినేస్తున్నాయి.
ఓకే.
సో అంటే న్యాచురల్ ఫార్మింగ్లో ఖచ్చితంగా పురుగు అనేది వస్తుంది, తింటుంది. కెమికల్ ఫార్మింగ్లో ఏం చేస్తారు, మందుల షాప్కి పోతారు, మందులు తీసుకొచ్చి స్ప్రే చేసేస్తానే ఇక మంచిగా వస్తాయి పెద్ద పెద్ద ఆకులు. అయితే అట్లా చేయరాదు అని ఇట్లా చేస్తున్నాం.
ఓకే.
దీనివల్ల పెద్ద ఎఫెక్ట్స్ కూడా ఉండేవి. మనకు పురుగు తింటుందంటేనే అది మంచి ప్రోడక్ట్ అని అర్థం. సో దాన్ని మనం వచ్చే ఈల్డ్ తక్కువ ఉంటుంది కానీ హెల్త్కి చాలా మంచిది.
ఓకే. మరి ఒకవేళ అలా ఉన్నప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్‌లో ఏం చేస్తారు? పురుగు పడితే ఇప్పుడు ఆకులు కొంచెం హోల్స్ వస్తున్నాయి అవే అంటున్నారు కదా తినడం.
అవునవును.
అవును అవును.
సో దాన్ని ఏ- దాన్ని హెల్తీగా ఎలా కన్వర్ట్ చేస్తున్నారు?
కొంచెం మొదట్లో వేపపిండి అది వేస్తూ ఉంటాం.
ఓకే. నైస్.
ఇంకా నీమ్ ఆయిల్ స్ప్రే, నీమాస్త్రం అవి చేస్తుంటాం.
అవి చేస్తూ ఉంటారనమాట.
సో ఉన్నాయి రెస్క్యూస్.
సూపర్.
సో మాకు రైస్ ఇచ్చే ఫార్మర్ కూడా నువ్వులు కూడా పండిస్తున్నారు కదా, వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, మేము రోజు వచ్చి మా సూపర్విజన్ ఉంటే మాత్రము దాంట్లో వచ్చిన దానికి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఈల్డ్ వస్తుంది అని.
కానీ
సో ఇట్లా చీమలు కరుస్తుంటాయి ఫార్మింగ్లో.
ఓకే. <laughs> పర్లేదండి. అన్నీ everything is
కానీ ఫార్మింగ్ చేసే వాళ్ళందరూ అయితే హ్యాపీగానే ఉన్నారు. మేము ఇప్పటివరకు కలిసిన వాళ్ళలో అందరూ they very satisfied.
okay. So youngsters ఉన్నారా అండి? అంటే ఓన్లీ రైతులు పాత వాళ్ళు ఓల్డర్ జనరేషనే కాకుండా మనలాగా ఇట్లా ఎడ్యుకేటెడ్ యంగ్స్టర్స్ కూడా ఉన్నారా ఫార్మింగ్ చేయడం?
ఉన్నారు. ఇప్పుడు నెల్లూరులో కూడా ఒక ఫార్మర్ ఉన్నారు, గర్ల్స్ కూడా వస్తున్నారు చాలా మంది.
ఓకే. సూపర్.
సో ఇప్పుడు
నాకు తెలిసి మీరే, నాకు తెలిసిన ఫస్ట్ ఫార్మర్ అయితే మీరే. <chuckles> వెతుక్కుంటే ఆ ఇన్స్టాలో కూడా నేత్ర ఫార్మర్ అంటే చాలా మంచిగా అనిపించింది.
Yeah
So nowadays girls also should come out and do all the things కదా.
అవును.
కరెక్ట్.
సో ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ.
అంటే తను ఎట్లా అంటే ఇప్పుడు తను సోషల్ మీడియాలో ఉంది, లేని వాళ్ళు కూడా ఉన్నారు, మనకు వాళ్ళ గురించి తెలియదు. But she has come out of that comfort zone. తనకు కూడా భయమే కదా కెమెరా ఫేస్ చేయాలంటే ఎవరికైనా ఉంటుంది.
డెఫినెట్లీ.
కానీ ఫస్ట్ నుంచి అంటది నేను ప్రతిదీ చూపిస్తా, ఫార్మింగ్ కొత్త స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినాం వాళ్ళకు కూడా తెలియాలి. ఇట్లా రెండు ఆవులు తెచ్చుకున్నాం, గడ్డి పెట్టినాం. మా డాడీ కూడా ఫోన్ చేసిండు మొన్న, మా మమ్మీ చెప్తుంది మా డాడీకి కూడా గడ్డి విత్తనాలు ఎక్కడ దొరుకుతాయని అడుగుతుండ్రు, నేత్ర వీడియో చూసిండ్రంట.
కరెక్ట్.
అంటే అక్కడ ఇచ్చినాం నంబర్ ఆల్రెడీ.
Okay.
అయితే కూడా మా త్రూ పర్చేజ్ చేద్దాము అని వాళ్ళకి ఒక ఎగ్జైట్మెంట్ అనమాట.
Excitement.
ఆవులు కూడా ఉన్నాయి అని మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు చెప్తున్నారంట, తీసుకోండి మా దగ్గర ఆవులు ఉన్నాయి, మాతో అయితలేదు.
Okay. Okay.
So అట్లా అంటే ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాలి అంతే ఫస్ట్.
Definitely. So next దానికి వెళ్దాము, అక్కడ ఏం చేస్తున్నారు చూ
హ్మ్. ఈరోజు ఆవుల కోసం గడ్డి పెడుతున్నాం. అసలైతే ఫస్ట్ ఆ గడ్డి పెట్టుకొని ఆవులను తెచ్చుకోవాలి. కానీ మనకి ఎప్పుడు ఏదనిపిస్తే అది చేస్తాం కదా.
సో ఇక్కడైతే చక్కగా దేశీ ఆవుల్ని కూడా పెంచుకుంటూ ఉన్నారు. సో యూజువల్గా ఈ నెయ్యి, పాలు ఇవి కూడా చాలా కల్తీ అయిపోతున్నాయి, అందరికీ తెలిసిన నిజాలే ఇవి. చాలా మంది ఆర్గానిక్ పాలు కూడా అంటున్నారు చాలా
హ్మ్.
ఆ!
మంది డైరెక్ట్గా.
అవునవును.
సో ఏంటి అవన్నీ నిజమా, లేకపోతే ఎలాగా మీరు ఈ పాల దాంట్లో కూడా ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఎలా ఉండాలి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఐడియా వచ్చింది కాబట్టి మీకు ఆర్గానిక్ ఫుడ్ మీద, ఈ పాలు నెయ్యి అనే వాటి మీద కూడా కొంచెం.
హ్మ్. యాహ్! సో, టీ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తది. కానీ ఆ పాలు కొంచెం కల్తీ కల్తీ ఉంటున్నాయి. అంటే మనకు దొరికే ఏ టూ మిల్క్ అని అమ్ముతారు.
డెఫినెట్లీ
అది ఏ టూ మిల్క్ ఉంటది, ఏముండదు. జెర్సీ ఆవుల పాలు, మామూలు ఆవు పాలు కలిపేసి అమ్ముతారు.
అన్నీ కలిపేసి అమ్మేస్తున్నారు.
బర్రె పాలు కూడా కలిపేస్తారు.
ఎందుకంటే మీరు వెళ్ళి చూసారు కాబట్టి అక్కడ మీకు ఒక ఐడియా వచ్చి
హ్మ్.
యాహ్! మేము చాలా డైరీ ఫార్మ్స్ కూడా
ఉంటుంది అని.
అయితే
తిరిగినాము. అట్లా కూడా ఐడియా ఉంది.
మాకొక డైరీ ఫామ్ నచ్చింది. అయితే ఆ డైరీ ఫామ్ వల్ల ఒక హైదరాబాద్‌లో ఒక బ్రాండ్‌కి ఇస్తున్నారని తెలిసి ఆ బ్రాండ్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటున్నాం మిల్క్. ఏ టూ మిల్క్ అని మేము కూడా మోసపోయి తాగేస్తున్నాం. అయితే కొన్ని రోజుల తర్వాత ఇంకో ఫామ్‌కెళ్ళినాం.
ఇంకంతే మరి.
అక్కడ వెళ్తే అక్కడ ఒక జెర్సీ ఆవు ఉంది. ఇది జెర్సీలా లే ఇది నాటులా లేదు, కొంచెం వేరే ఉందంటే, అవునండి కొంచెం క్రాస్, కానీ మేము కలిపేసి ఇచ్చేస్తున్నాం అదే బ్రాండ్‌కి అని అంటున్నారు.
అంటే అది లిటరలీ మోసమే కదా.
డైరీ బిజినెస్ వాళ్ళకి ఆప్షన్ ఉంటలేదు. ఇప్పుడు డిమాండ్ ఉంటుంది, ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, కంపల్సరీ ఇవ్వాలి.
ఓకే.
ఏదో పాలు మనకు అర్థమే కాదు కదా, ఏదన్నా కలిపేసి ఇచ్చేయచ్చు.
హ్మ్.
అంటే ఒక పాలు పొద్దునే ఒక గ్లాస్ పాల గురించి మనం ఇంత ఆలోచించాలి, ఎందుకంటే ఎవరి లైఫ్లో వాళ్ళు ప్రతి ఒక్కరు బిజీగా ఉన్నారు.
హ్మ్. అవును.
పాల గురించే ఇంకెక్కువ ఆలోచించాలి.
డెఫినెట్లీ, ఎందుకంటే ఎదుగుతున్న పిల్లలకి వెరీ ఇంపార్టెంట్, బోన్స్
అవును అసలు.
కరెక్టే.
కావచ్చు వాటికి కావచ్చు.
అండ్ ఈవెన్ తేనె కూడా చాలా మందికి పొద్దున ఇప్పుడు వేడి నీళ్ళల్లో తేనె వేసుకొని తాగుతారు. నిమ్మకాయ తేనె రసము.
డెఫినెట్లీ.
డేనే దాంతో స్టార్ట్ అయితది.
అవును.
సో, అట్లాంటి తేనె మనకు మార్కెట్‌లో షాప్‌లలో దొరుకుతది కదా! అది ఎప్పుడు ఒకటే కలర్ ఉంటది. ఒకటే థిక్‌నెస్ ఉంటది. అది మెషిన్‌లలో తయారు చేస్తే తప్ప అట్లా కాదు.
కరెక్ట్.
ఎందుకంటే తేనె అనేది చెట్ల దగ్గర పెడతారు. బాక్సెస్, బీ బాక్సెస్ అని ఉంటాయి.
అవును.
అది ఫ్లవరింగ్ సోర్స్‌ని బట్టి ఆ థిక్‌నెస్ మారుతది, కలర్ మారుతది, టేస్ట్ మారుతది. వాళ్ళు ఎట్లెట్లా అమ్ముతున్నారో నాకు మాకైతే అర్థమే కాదు. అంటే మనం మంచి మంచి బ్రాండ్స్ కొనుక్కుంటాం కదా! సో, ఆ మంచి బ్రాండ్స్ తేనె అరే ఇంత ఫెంటాస్టిక్ ఉంది, ఇంత హెల్త్ మంచిది అని మనం టీలా, కాఫీలో కూడా వేసుకొని తాగుతాం కదా తేనె. అది కూడా కరెక్ట్ కాదు. అంటే వేడి టీలో, కాఫీలో వేసుకోరాదు. గోరువెచ్చని దాంట్లోనే వేసుకోవాలి. లేకపోతే దాని ప్రాపర్టీస్ అన్నీ పోతాయి.
అవును, హనీ పోతాయి.
అండ్ మేము అమ్మే తేనె కూడా చాలామంది ఫారెస్ట్ అని అనుకొని కొనుక్కుంటున్నారు. కొనుక్కోకండి.
<chuckles> అంతే.
మాదేమి ఫారెస్ట్ చెట్ల మీద నుంచి తీసి పిండి
అది కాదు,
అది కాదు.
అమ్మింది ఏం కాదు.
బట్ నైస్, అంటే జెన్యూన్‌గా ఉండడము అండ్ ఒక ఆర్గానిక్ ఫుడ్, హెల్తీ ఫుడ్డే ఇస్తున్నాము.
హ్మ్.
జెన్యూన్‌గా ఉండడం అనేది వెరీ మస్ట్ అండ్ should యాక్చువల్‌గా.
అవును.
సో మంచి ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసాము అబౌట్ హెల్తీ ఫుడ్ కావచ్చు, మొత్తం అన్నిటి గురించి.
యాహ్!
అండ్ ఇంకో త్రీ ఫోర్ మంత్స్ తర్వాత వస్తే ఫ్లరిష్డ్‌గా ఉంటది మొత్తం.
ఆ! మళ్ళొకసారి ఇది కూడా ఈనుతాయి.
హ్మ్.
ఇది సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్, అది సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్.
ఓహ్! అవునా? నైస్.
ఒక టూ మంత్స్ అవుతే ఇవి కూడా ఈనుతాయి. అప్పుడు మాకు జున్ను పాలొస్తాయి.
అప్పుడు ఇంకా జున్ను పాలొస్తాయి. సో, ఆ రో అప్పుడు ఫోను చేయాలి.
చాలా మంది అసలు జున్ను పాలు, జున్ను పాలని అందరికి వాళ్ళు జున్ను పాలు ఉన్నాయంటే లేవండి ఇంక డెలివరీ కాలేదంటే, డెలివరీ అవసరం లేదండి మేమే ఇంటికొచ్చి తీసుకుంటాం. ఆ డెలివరీ కాదండి కౌ డెలివరీ కావాలి.
ఆ డెలివరీ కాదండి. ఈ డెలివరీ.
బయట వేరే వేరే పౌడర్లు వేసి జున్ను పాలు చేసి ఇచ్చేస్తూ ఉంటారు.
ఓకే.
అసలు జున్ను పాలు అంటే ఫస్ట్ డెలివరీ అయినాక త్రీ డేస్ మిల్క్ని జున్ను పాలు అంటాం.
డెఫినైట్‌లీ అండి. జున్ను పాలంటాము.
సో, ఈ ఛాలెంజెస్‌లో కూడా నేను ఇంకో రెండు, మూడు చెప్తా. ఒంగోలు ఆవుల కోసం పోయినప్పుడు మాకు ఇద్దరు ముగ్గురు మోసం చేయాలని కూడా చూసిండ్రు.
డెఫినెట్‌లీ.
నెల్లూరులో ఒకరు అరే ఇది ప్యూర్ ఒంగోలు అని ఎన్నెన్నో లక్షల పైసలు చెప్పిండ్రు దానికి. అండ్ మధ్యలో ఒక ఊరు నెమలిపూర్ అని, ఆహ్, అక్కడ కూడా అడ్వాన్స్ తీసుకొని ఏదో ఫేక్ ఆవులు అమ్మేద్దామని చూసిండ్రు.
అమ్మో!
అడ్వాన్స్ వదిలే వదిలేసి వచ్చేసినాం మేము.
అడ్వాన్స్ కూడా తిరిగి ఇయ్యలే మాకు.
హ్మ్.
అట్లా ఎన్నో జరుగుతాయి. అంటే
ఇప్పుడు ఎంతయింది వీటికి ఈ cows?
ఇవి రెండు కలిపి one one point two five.
ఇవి
One point two five lakhs.
హ్మ్.
Super.
ఒకటే వన్ సిక్స్టీ ఫైవ్ అని చెప్పిండు ఒకతను, ఎక్కువ రేట్ ఇంకా ప్యూర్ ఒంగోలు ఇది అనుకుంటా. చాలా
అట్లా ఎంతో మోసపోతాము. అట్లా మోసపోకండి మాలాగా. అండ్ హనీ కూడా ఒక్కసారి ఇంటి కోసం తెచ్చుకున్నాము కొన్ని కేజీస్. అరే ఇంత టేస్ట్ ఉంది, ఇంత టేస్ట్ ఉంది అంటే వాళ్ళు శాంపుల్ వేరు ఇచ్చిండ్రు. తర్వాత మేము ఒక ఫైవ్ కేజీస్ కావాలి అంటే అది మోసం చేసిండ్రు.
అబ్బా!
అంటే చాలా ఈ మిల్క్ ఈజీగా మోసం చేయొచ్చు, కలిపేస్తే తెలియదు కదా రెండు.
తెల్వదు. అవును.
హనీ తెలియదు అండ్ ఎగ్స్ తెలియదు. ఎగ్స్ కూడా ఇప్పుడు తెల్ల గుడ్లకు బ్రౌన్ కలర్ వేసి అమ్మేస్తారు.
హ్మ్.
నెయ్యి కూడా
సో నెయ్యి కూడా తెలియదు. ఇట్లా ఏదైతే మోసం చేయగలుగుతారో అవన్నీ మోసం చేసేస్తున్నారు.
హ్మ్.
కొంచెం మనం కేర్ఫుల్గా ఉండాలి. మేము అందుకే మేము ఇంట్లో వాడే ప్రోడక్ట్సే అమ్మనికే ట్రై చేస్తున్నాము, జెన్యున్గా ఉండడానికే ట్రై చేస్తున్నాము. అండ్ అంతే.
యాహ్! <laughs> అంతే. సో, జెన్యూన్ ప్రొడక్ట్సే తీసుకోవాలి. హెల్తీగా ఉండాలి అని చెప్పి ఒక గుడ్ కాజ్‌తో నేత్ర గారు అండ్ అలాగే వంశీ గారు స్టార్ట్ చేశారు వారధి ఫార్మ్స్. అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళు మీరు వీడియోలో చూసినట్టే ఉంటారు. వాళ్ళు కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేశారు. స్టార్టింగ్ నుంచి ట్రబుల్స్ ఫేస్ చేశారు. బట్ ఏదైనా జీరో నుంచే స్టార్ట్ చేయాలి అనుకున్నారు. బట్ ఈ జీరో ఒక hundreds, so many zeros should add on to one number అనిపి వెరీ ఆల్ the best అండి.
కావాలి. అవును.
Thank you.
Thank you అండి. Thank you so much.